నిర్మల్ నుంచి ప్రకాశం వెళ్తున్న బస్సులో మహిళపై డ్రైవర్ అత్యాచారం. ఇక నోట్లో గుడ్డలు కుక్కి అత్యాచారం చేశారని మహిళ ఫిర్యాదు. మేడ్చల్ సమీపంలో బస్సు ఉండగా డయల్ హండ్రెడ్కి ఫోన్ చేసి సమాచారం ఇచ్చిన మహిళ. ఇక అప్రమత్తమైన సిటీ పోలీస్ బస్సు కోసం గాలింపు. ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలోకి రాగానే బస్సును చేజ్ చేసి పట్టుకున్న పోలీసులు. ఇక హరికృష్ణ ట్రావెల్ సంబంధించిన ఇద్దరు డ్రైవర్లని అదుపులోకి తీసుకున్న పోలీసులు.
డ్రైవరు ఆ, ఒక లేడీ వివాహిత ఆ, నిర్మల్ నుంచి పామూరు వెళ్తుంది ఆమె. అయితే ఆమెకి ఈ డ్రైవరు ఆ, బలవంతం చేసేసి అత్యాచారం చేసిండు అని చెప్పేసి ఒక హండ్రెడ్ కాల్ వస్తే ఎమ్మటే మన ఓయి పోలీస్ ఆ, పె- పెట్రోల్ కార్ తర్వాత ఆ, ఆ, బ్లూ కోట్ ఆ, మొబైల్ రెండు కూడా వెళ్ళేసి తార్నాక ఏరియాలో ఆ, మన అగ్నిమాపక ఇది ఆఫీస్ కంటే ముందు ఒక one zero double one pillar దగ్గర ఆ వెహికల్ని అబ్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అయితే దానికంటే ముందే ఆ, మెట్టుగూడ ఏరియాలో ఆ యొక్క అత్యాచారం చేసిన ఒక డ్రైవరు పేరు కృష్ణ అనే వ్యక్తి ఆ, పారిపోవడం జరిగింది. దాంట్లో ఏంటంటే ఈమె ఇప్పుడు పోలీసులు పిలుస్తుందనే భయంతో ఆ డ్రైవరు మెట్టుగూడ ఏరియాలో బస్సు స్లో అయినాక అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. అయితే అక్కడ డ్రైవింగ్ డ్రైవింగ్ చేస్తున్న డ్రైవరు పేరు సిద్ధయ్య అనే వ్యక్తి మాకు అదుపులో ఉన్నాడు అని విచారిస్తున్నాము. ఇప్పుడు దానిపైన అయితే ఆ కంప్లైంట్ తీసుకొని ఆ లేడీ వివాహిత దగ్గర కంప్లైంట్ తీసుకొని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.